అందరూ కూడా దీపావళిని మనము కుమ్మరి గారు చేసినటువంటి మట్టి దీపాన్ని అందరూ కూడా ప్రతి ఇంట్లో వెలిగించాలి. ప్రతి ఇంట్లో కూడా స్వదేశీ వస్తువులనే వాడాలి. ఈ దీపావళికి మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు జీఎస్టీని తగ్గించి నిత్యావసరాలు సరుకులు కూడా అన్నీ కూడా జీఎస్టీని తగ్గించారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లో మనం ఏదైతే పండుగలకి వస్తువుల్ని వాడతామో ఆ వస్తువులు మన స్వదేశీవై ఉండాలి. మన భారతదేశాన్ని కూడా ఒక ఉన్నత స్థానానికి తీసుకొని రావాలి. మేక్ ఇండియాని మనం అందరూ కూడా ప్రోత్సహించాలి. మన భారతదేశంలో తయారు చేసినటువంటి వస్తువుల్నే వాడాలని మన ప్రధానమంత్రి గారు కూడా పిలుపునివ్వడం జరిగింది. అలాగే మన భారతదేశంలో ఉండే ప్రతి ఒక్క పౌరులు కూడా మట్టి ప్రమిదల్ని మనము పెట్టి దీపాన్ని వెలిగిస్తాము. అలాగే ప్రతి వస్తువుల్ని కూడా మనము స్వదేశీ వస్తువుల్నే వాడదాము. మన నినాదం ఏదైతే ఉందో, ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ. జై హింద్, జై భారత్ మాత.